ఓసారి మా ఇద్దరిని తిప్పు, మా ఇద్దరికి చూపి లాస్ట్ మూమెంట్ లో నా కొడుకు
అన్న సౌండ్ తగ్గింది.
ఎవరు?
కొండలు తీయాలి, మిగతా కొండలు సరి చేయాలి.
ఇంతకుముందు చెప్పాం కదా ఎవరు లేరని. వద్దుకులేం పని ఉండదు కదా.
విభాగంలో మూడవ జతగా ఆవుల పోల్రెడ్డి గారు, ముల్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ఆహాహా, మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి రౌండ్లు మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆవుల పోల్రెడ్డి గారు, ముల్లపాడు. ఇది అల్లరి.
నేనే చెప్పడం లైవ్కి సబ్స్క్రైబర్లు ఎక్కువ అవుతుంది.
ఆహా, బాగా లైన్ గమనించుకోవాలి. లైన్ టచ్ అయితే కొలతలు అక్కడికేనండి. ఆహాహా, రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆవల పోల్రెడ్డి గారు. ఆహా, కేకా. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆవుల పోల్రెడ్డి గారు, ముల్లపాడు. ఆహా, ఆవుల పోల్రెడ్డి గారు, ముల్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ఆహా, నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అయ్యి ఇరవై రౌండ్లు వేసారు. అయ్యా ఫస్ట్
రెండవ స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆవుల పోల్రెడ్డి గారు. ఆహా కేక.
అమ్మ దట్టంగా ఉన్నాయి కదరా.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గోపాలరెడ్డి గారి చేత తప్పద్దు
చప్పట్లు చప్పట్లు.
బాయ్. ఇతరులు బాయ్ దూరంగా ఉండాలి మీరు. ఇతరులు ఎవరు చెప్పద్దు. సీను చూసుకో, నేను ఆరు మంది చూసుకోవాలి, మిగతా వారు దెబ్బరాదు బయట మళ్ళీ కొనేటప్పుడు.
కాసి తాడి మీద తెచ్చానా? ఓకే నగ్గి గంట వచ్చేదే.
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆవుల పోల్రెడ్డి గారు ముళ్ళపాడు. ఆహా
చెప్పు.
కేక. ఆహా
హలో హలో
చేత దెబ్బరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కర్రతో పడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. క్రమశిక్షణ పాటించాలి.
రాడు రావట్లేదు.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పందెం కాని తర్వాత
తోకలు టచ్ చేసిన కమిటీ వారు ముందే చెప్తున్నారండి, మళ్ళీ కునేటప్పుడు తోకలు పట్టుకుంటే క్రాస్ చేస్తారంట. ఓకే, కమిటీ వారు చెప్తేది మళ్ళీ కునేటప్పుడు తోకలు టచ్ చేస్తే మటు కమిటీ వారు అక్కడే గిత్తలు ఆపుతారట, గమనించుకోవాలి. సారథ్యం వహిస్తున్న వారు గమనించుకోవాలండి. కమిటీ వారు గమనిస్తున్నారు. తోకలు టచ్ చేస్తే మళ్ళీ కునేటప్పుడైనా క్యాన్సిల్ చేస్తారు. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనకబడి ఉన్నాయి. ఆవుల పోల్రెడ్డి గారు ముళ్ళపాడు. ఆహా
పట్టుకోలే
తొమ్మిదవ రౌండ్ ఐదు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి యాభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఆయన పూర్తిగా టచ్ కావాలి. సమయం నాలుగు నిమిషాలు.
నా క్రాంతి అన్న నాలుగున్నర గంట ఉంటుందన్న.
పదవ రౌండ్ ఆరు నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఒక్క చేతితో, ఒక్క చేతితో.
నాలుగున్నర ఐదు గంటల లోపు ఉంటుందన్న.
ఆహా ఆహా పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు, మూడు నిమిషాలు. అట్లే ఉంటాయి, ఒక రకంగా ఉండేది ఏంది? రాసి పెట్టుకో. దూరంగా ఉండాలండి, ఒకటి దూరంగా ఉండాలి. పన్నెండవ రౌండ్ ఏడు నిమిషాల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆవుల పోల్రెడ్డి గారు. ఆహా
మీకన్నా ఫోన్ చేసింది నేను ఎవరబ్బా అనుకుంటున్నానా? బొమ్మ ఎప్పుడు తీసుకొచ్చినా? బొమ్మ
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకునే సమయం రెండు నిమిషాలు. ఇది చివరికి వచ్చి తిరిగి డెబ్బై ఏడు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి డెబ్బై ఏడు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. కానీ ఇంకా వెనక మంచి మంచి కాంపిటీషన్ ఉన్నాయి. మరి పోరాటం చేయాల్సిందేనండి గోపాలరెడ్డి గారు. ఆహా, ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలని. ఆహా, పద్నాలుగవ రౌండ్ ఎనిమిది నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో డెబ్బై ఏడు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
కిరణ్
ఈ రౌండ్ లో డెబ్బై ఏడు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
కిరణ్ అన్న హాయ్ అన్న.
ఈ రౌండ్ లో డెబ్బై ఏడు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. కర్ర కర్ర అందుబాటులో ఉంచాలి. సమయం ఒక్క నిమిషము. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. నిమిషం యాభై మూడు సెకండ్ల వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఒక్క చేతితో ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, ఇరవై పది సెకండ్లు. దెబ్బతో దెబ్బతో ఐదు. దెబ్బకో, వెనక్కి దెబ్బకో.
ముప్పై రెండు వేలు ముప్పై రెండు.
ఆవుల పెళ్ళిడి గారు మల్లపాడు గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వద్ద పదహారు రౌండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. బాధ్యులు బాబు, బాధ్యులు ఇవ్వాలి. ఒక నిమిషం అండి, బాధ్యులు ఇవ్వాలి.